ఓ ఇరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్ నిర్మించబడుతుంది. ఇది వక్ఫ్ బోర్డ్ స్థలం. ఇది నిర్మించి వక్ఫ్ బోర్డ్కే ఇస్తారు. ఇక్కడ స్వర్ణకారులు స్వర్ణకారుల దగ్గర పోతే చిన్న చిన్న పిల్లలు పనిచేస్తూ ఉంటారు. ఏమంటే ఆ రోజు ఆ యాభై రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తే వాళ్ళు హ్యాపీ, ఆ బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అటువంటిది ఒక దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. మంత్రి నారాయణ గారి యొక్క సహకారంతో, అలాగనే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చెప్పంగానే బ్రహ్మాండంగా అజీజ్ నాకెంతో సంతోషంగా ఉంది, నా నియోజకవర్గంలో నీ ద్వారా ఇక్కడ కట్టడం, మీ స్థలంలో కట్టడం నాకెంతో సంతోషంగా ఉందని ఆయన కానీ ప్రోత్సహించడం నిజంగా అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఈరోజు ఏంటంటే మంత్రి గారి విషయం మీకు తెలిసిందే. ఫేజ్ వన్ ఫేజ్ వన్ జూన్లో జూన్లో ఫేజ్ వన్ స్టార్ట్ చేస్తాం. అది ఆ ప్లే ప్లే క్లాస్ నుంచి ఆరో తరగతి దాకా లేదా ఐదో తరగతి ఎంతో ఫేజ్ వన్లో ఈ జూన్లో ఈ జూన్లో ఇంకా ఐదున్నర నెల ఉంది, ఐదున్నర నెలలో చేస్తామనేది మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన, పట్టుదల. అందుకోసమే ఇంజనీర్స్ వచ్చారు. ఈరోజు ఈ సర్వే మ్యాప్ తీసుకున్నాము. ఇక్కడ మొత్తం జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కానీ నెక్స్ట్ సెవెన్ డేస్లో ఈ జంగల్ క్లియరెన్స్ అన్నీ చేపిస్తాము. రెండు రోజుల్లో ఒక మూడు మోడల్స్ చూసాం. వైసీపీ వాళ్ళు ఇది ఏది ఏదో మైసూర్ ప్యాలెస్ ఏదో అన్నారు అని ఎవరో చెప్పారు నాకు. నేను చూడలేదు, నేను చూడను. కానీ ఈ పిచ్చి పిచ్చి వాళ్ళన్నీ నేను చూడను మామూలుగా చెప్తున్నా. బాహుబలి ఇది ఇది బాహుబలి. మీ జీవితంలో నువ్వు కాదు, మీ తాత కాదు, రాబోయే తరాలు కానీ అటువంటి స్కూల్లో చదివి ఉండరు. అటువంటి స్కూల్ కడతాం. ఇది అటువంటి స్కూల్ కడతాం పేద బిడ్డల కోసం, పేద బిడ్డల కోసం. ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు. ఐదు ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్తో పాటు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేస్తాను. రెసిడెన్షియల్ ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ తెలియచేస్తున్నా. ఇది నెల్లూరు ప్రజలకు కాదు, ఈరోజు రాష్ట్రం నుంచి అనేక దగ్గర నుంచి వాళ్ళ సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే ఇదే భూమి ఇప్పటికి మేము పుట్టినప్పటి నుంచి ఒక ఐదు ఆరు సార్లు క్లీన్ చేయడానికి ప్రయత్నం చేసి ఉంటారు, లేఅవుట్లు వేయడానికి, ప్లాట్లు వేయడానికి. అంటే ఆ రోజుకి ఆ రోజుకి వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది ప్లాట్లు వేసి ఒక్కొక్క చీటీ ఇస్తే పేదోళ్ళకి ఇవ్వచ్చు అనే ఒక ఆలోచన.
ఈరోజు ఇది క్లీన్ చేసేటప్పుడు కానీ చాలామంది అనుమానపడారు, మళ్ళా క్లీన్ చేస్తున్నారు, మళ్ళా ఇది ఎవరికి వేసే ఇచ్చేస్తారో, ప్లాట్లు వేసి అమ్మేస్తారో అని. ఈరోజు అందరికీ అర్థమైంది. ఎందుకంటే ఇది బహుశా భారతదేశంలోనే వక్ఫ్ బోర్డ్ నుంచి ఇంత పెద్ద స్కూళ్ళు కట్టడం ఇదే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను ఎప్పుడు అంటే ఇక్కడ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి నేను ఏమి మళ్ళా చంపాలి, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు, నేను మళ్ళా ఎందుకు చంపాలి? ఈరోజు గతంలో డిజిటలైజ్ చేస్తానని వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు డిజిటలైజ్ చేస్తామని డిజిటలైజ్ సగం చేయించి ఇప్పుడు కానీ రెండు కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికి ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టిన దాఖలా లేదు, ఒక ఫెన్సింగ్ వేసిన దాఖలా లేదు. నేను నేను దాని గురించి మాట్లాడదలుచుకోవాలి అంటే క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తున్నా. వైసీపీ వాళ్ళు వేస్ట్ మాటలు మాట్లాడకుండా మంచి పనిలో ఇది సమాజానికి. ఈరోజు ఇంకోటి గంట తర్వాత ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి రాజకీయాలు. ఇది మళ్ళా ఏమంటే నోరు జారి మళ్ళా ఇది మళ్ళా నోరు అసహ్యంగా చేసుకోవద్దు. మీకు మళ్ళా చెప్తున్నా, మంచి పని వైసీపీ వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఎవరున్నా కానీ ఈ యొక్క దీన్ని ఓనర్షిప్ తీసుకోండి. ఓనర్షిప్, ఇది మనది, మన ఊరిది, మన ప్రజలది, మన పేదోళ్ళ కోసం కడుతున్నామనే ఓనర్షిప్ తీసుకోండి. ఇది మా నాయంది కాదు, మీ అందరిది, సమాజాన్ని, సమాజం కోసం కడుతున్నాం. ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి, లేదంటే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.
Hello
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.